And welcome to Study Guidance YouTube channel. ఈరోజు మన వీడియోలోన 90 days group 2 planning నేను మీకు వివరిస్తున్నాను. And coming to the direct point of this video, మనం ఈ రోజు నుంచి చూసుకుంటే నవంబర్ 15th నుంచి నవంబర్ 30 వరకు we got 16 days in our hands. ఈ 16 డేస్లో మనం ఏ సబ్జెక్ట్స్ ప్రిపేర్ అయితే బాగుంటుందని నేను ఆలోచన చేశానంటే ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ. ఈ 16 డేస్లోనూ అంటే కంప్లీట్గా నేను మీరు మెమరైజ్ చేసుకోవాలనో లేకపోతే రిమెంబర్ గుర్తుపెట్టుకోవాలి ఫ్యాక్ట్స్ అన్నీ కూడా అంటే నో, అది కాదు నా ఉద్దేశం. ఈ 16 డేస్లోన ఏదైనా టాపిక్ కానీ ఆర్ ఎల్స్ సబ్జెక్ట్ మీద అండర్స్టాండింగ్ లేకపోయినా సరే, ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీరు ఈ 16 డేస్ ఈ 2 సబ్జెక్ట్స్ కోసం మీరు కేటాయిస్తే ఈ 2 సబ్జెక్ట్స్ మీద మీకు కంప్లీట్ అవగాహన అన్నది వస్తుంది. Like complete understanding, basic understanding వస్తుంది. అసలు ఎందుకు ఈ 2 సబ్జెక్ట్సే ముందు పెట్టానంటే ఇవి చాలా స్టాటిక్ పోర్షన్ ఎక్కువ అండ్ then facts కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఈ స్టాటిక్ అండ్ ఫ్యాక్ట్స్ మీరు ఇప్పుడే గుర్తుపెట్టేసుకోవాలని కాదు, మీరు ఈ 16 డేస్లో కూడాను ఈ ఏ టాపిక్స్ అయితే డౌట్ ఉన్నాయో లేదా సబ్జెక్ట్ అంటే సబ్జెక్టే మీకు డౌట్ ఉన్నా దేని తర్వాత ఏమొస్తుంది అని మీకు క్లారిటీ లేకపోతే మాత్రం ఈ 16 డేస్ ఈ టూ సబ్జెక్ట్స్ మీద ప్లాన్ చేసుకొని రోజుకొక 12 అవర్స్ పెట్టుకుంటే, రోజుకొక 12 అవర్స్ పెట్టుకుంటే 6 అవర్స్ ఇటు 6 అవర్స్ అటు. లేదు పాలిటీ కొంచెం క్లారిటీ ఉంది, ఏపీ హిస్టరీ కొంచెం క్లారిటీ లేదు అని అనుకుంటే 8 అవర్స్ ఒక సబ్జెక్ట్ మీద డౌట్ ఉన్న సబ్జెక్ట్ మీద ఇచ్చుకొని మిగిలిన అవర్స్ మీరు వచ్చిన సబ్జెక్ట్ మీద పెట్టుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీకు పాలిటీ బాగా వచ్చు అని అనుకుంటే you better give polity 3 hours for revision. Test series ఏవి ఇప్పుడు స్టార్ట్ చేయొద్దు, ఎంసీక్యూస్ కూడా ఏవి ఇప్పుడు స్టార్ట్ చేయొద్దు, ఏమీ వద్దు. నేను జస్ట్ ఎందుకు వద్దని అంటున్నాను అన్నది మీకు లాస్ట్లో అర్థమవుతుంది. సో ఇప్పుడు 3 అవర్స్ అంటే మీకు ఏదైనా సబ్జెక్ట్ వస్తే మాత్రం give 3 hours for that subject and then rest of the subject అంతా కూడాను క్లారిటీ తెచ్చుకోండి. Because clarity, basic understanding, basic clarity is necessary for any exam. ఎందుకనంటే మనకి క్లారిటీ లేకుండా గుడ్డిగా పుస్తకాలు చదువుకొని వెళ్ళిపోతే అది ఎందుకు పనికిరాదు. ఇప్పుడు చూసుకుంటే ఎగ్జామినేషన్ అంతా కూడాను మన అంటే ఫ్యాక్ట్స్ బేస్ ఉన్నా సరే కొన్ని క్రిటికల్ థింకింగ్ లెవెల్లో ఉండే క్వశ్చన్స్ కూడా చాలా వస్తున్నాయి. సో ఆ క్రిటికల్ థింకింగ్ని మనం డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకోవాలంటే ఫస్ట్ మన బేసిక్స్ బాగా, ఫౌండేషన్ బాగా పడాలి. ఫౌండేషన్ బాగా ఉంటేనే దాని మీద మనం ఎలా అడిగినా సరే, మనము క్వశ్చన్ ఎలా తిప్పి తిప్పి అడిగినా సరే దాన్ని మనం అడ్రస్ చేయగలుగుతాం అనమాట. అండ్ నెక్స్ట్, సో ఇప్పుడుకి ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ మనకు ఒక క్లారిటీ వస్తుంది ఈ బై నవంబర్ 30 కల్లా. అండ్ ఈ డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 30కి మనకి 30 డేస్ వస్తాయి కాబట్టి ఈ 30 డేస్లో ఏం చేయాలంటే నేను ఎలా ప్లాన్ చేసుకుంటే డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 15 వరకు కూడాను ఒక సబ్జెక్ట్ అంటే ఇప్పుడు డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 15కి నేను ఏమనుకుంటున్నానంటే science and technology and environment ఇవేవైతే ఉన్నాయో ఈ ఈ ఇది ఫస్ట్ ఇప్పుడు నవంబర్లో చేసిన ప్రాక్టీస్ అంటే ఎలా ఏపీ హిస్టరీకి పాలిటీకి ఏమైతే చేశానో అలానే ఇప్పుడు science and technology and environment అంటే ఏ సబ్జెక్ట్స్ ఈ సబ్జెక్ట్లోన ఏ ఏ టాపిక్స్ మీద నాకు అవగాహన లేదు, అసలు కంప్లీట్గా టాపిక్ మీద కంప్లీట్ సిలబస్లోన పాయింట్స్ ఏవి కూడా నాకు క్లారిటీ లేదు, అండర్స్టాండింగ్ లేదంటే ఈ 15 డేస్లో నేను క్లారిటీ మొత్తం తెచ్చుకోవడానికి ప్లాన్ చేసుకుంటా. అండ్ ఈ డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 15th S&T and ఎన్వైర్న్మెంట్తో పాటు పాలిటీ అండ్ హిస్టరీ, పాలిటీ కానీ హిస్టరీ కానీ రెండు సబ్జెక్ట్స్ కాదు, ఏదో ఒక సబ్జెక్ట్ మీద నేను రివిజన్ చేసుకుంటాను అనమాట. లేదా నేను కంప్లీట్ అంటే మెమరైజ్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకుంటా. డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 15th లోపు సపోజ్ ఈరోజు డిసెంబర్ 1 అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, డిసెంబర్ 1 శాతవాహన చాప్టర్ కంప్లీట్ చేసేయాలి. సో ఆ శాతవాహన చాప్టర్ నేను కంప్లీట్ చేసేస్తా ఈరోజు. ఆల్రెడీ మనం నవంబర్లోన స్టార్ట్ చేసిన మన నవంబర్లో ఆల్రెడీ మనకి ఒక సబ్జెక్ట్ అండర్స్టాండింగ్ వస్తుంది. అలా అని క్లాసులు వినేసి ఊరుకోవడం అని నేను అంటం లేదు. మీరు ఒక 4 అవర్స్ క్లాస్ వింటే అంటే టాప్ ఒక సపోజ్ మీకు శాతవాహన మీద డౌట్ ఉంటే నవంబర్ 15th ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాను, శాతవాహనాస్ మీద మీకు డౌట్ ఉంటే ఈ రోజు ఒక 4 అవర్స్ క్లాస్ వింటున్నారు. క్లాస్ విన్న తర్వాత నెక్స్ట్ 3 అవర్స్ ఆ సబ్జెక్ట్ ఆ శాతవాహన క్లాస్ మీద ఏదైతే చెప్తారో అది జస్ట్ నేను మొత్తం తిరగేస్తాను. తిరగేసి ఓకే శాతవాహనలో ఇది ఉన్నది, ఓకే సార్ చెప్పారు ఇది ఇలా ఉన్నది, ఓకే దీనికి ఇలాగా ఇలా అని నేను ఒక 2 1 టైం ఫస్ట్ చూస్తాను, అంతేగాని అండర్లైన్ ఏమి చేసాను, ఫస్ట్ చదువుతాను. ఆ తర్వాత మళ్ళీ టైం ఉంటే మళ్ళీ సెకండ్ టైం చూసి అండర్లైన్ చేసుకుంటాను అంతే. సో అక్కడితోన మనకి ఒక 30% మన బ్రెయిన్లోన అది ఈ ఏమంటారు అంటే బ్రెయిన్లోన అలా గుర్తుండిపోతుంది అనమాట. ఎందుకనంటే మనం అక్కడ విన్నాము, తర్వాత మనం చూసాము, తర్వాత మనం చదివాము, దాన్ని మళ్ళీ మనం అండర్లైన్ కూడా చేసుకున్నాము. సో మజిల్ పవర్, అది మజిల్ వర్క్ అవుతుంది, బ్రెయిన్ వర్క్ అవుతుంది అండ్ ఐస్ కూడా వర్క్ అవుతుంది కాబట్టి మనకి బాగా గుర్తుంటుంది అనమాట. So and coming to the అందుకే ఐదర్ పాలిటీ కానీ ఐదర్ హిస్టరీ కానీ ఫస్ట్ డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 15th లోపు కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ then December 16 నుంచి డిసెంబర్ 31 వరకు, సారీ ఇక్కడ నేను 30 అన్నాను, యాక్చువల్లీ 31 వరకు. అండ్ నెక్స్ట్ 16 డేస్ ఏం చేస్తానంటే ఎకానమీయే పెట్టుకుంటా, ఎందుకంటే వన్ డే ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి, అంటే 15 డేస్ కాదు 16 డేస్ వెళ్తుంది. సో డిసెంబర్ 16th నుంచి డిసెంబర్ 31 వరకు కూడా ఎకానమీ పెట్టుకుంటాను. ఎకానమీ పెట్టుకొని ఏ ఫస్ట్ నేను సపోజ్ సైన్స్ అండ్ ఎన్వైర్న్మెంట్ మీద ఫస్ట్ డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 15th వరకు పాలిటీ కదా నేను పెట్టుకున్నాను. సో నెక్స్ట్ డిసెంబర్ 16th నుంచి డిసెంబర్ 31 వరకు కూడాను హిస్టరీ చదువుతాను అనమాట. సో అప్పుడు నాకేమవుతుంది, నాకు హిస్టరీ మీద ఒక క్లారిటీ వచ్చేస్తుంది, పాలిటీ మీద ఒక క్లారిటీ వచ్చేస్తుంది. సో that నాకేమవుతుంది, నేను ఆల్రెడీ నాకు ఇక్కడ 2 టైమ్స్ రివిజన్ అయిపోతుంది పాలిటీ ప్లస్ హిస్టరీ ఈ డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 31 లోపు. ఎస్ఎన్టీ ఇప్పుడు డిసెంబర్ 1 నుంచి ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను, ఇప్పుడు 12 అవర్స్ నేను చదవాలనుకున్నాను అనుకోండి, ఈ మేజర్ సబ్జెక్ట్ ఉంది కదా, ఈ మేజర్ సబ్జెక్ట్లోన క్లాసెస్ వింటాను. అండ్ then విన్న క్లాస్ని రివిజన్ చదువుతాను. చదివిన తర్వాత ఆ సబ్జెక్ట్ ఇప్పుడు సపోజ్ నేను లాంచర్స్ చదివాను అనుకోండి, లాంచర్స్ మీద నాకు ఐడియా లేదు. అసలు లాంచర్స్ అంటే బేసిక్ నుంచి వెళ్తాను. అసలు రాకెట్ అంటే ఏంటి, రాకెట్లో ఉండే పార్ట్స్ ఏంటి, రాకెట్ లాంచర్స్ దేనికి ఉపయోగిస్తారు, దాని మెకానిజం ఏంటి, అది ఫౌండేషన్ అనమాట. నా ఫౌండేషన్ లెవెల్ నుంచి నేను నేర్చుకొని అప్పుడు ఇస్రో వెబ్సైట్కి వెళ్ళి అక్కడ లాంచెస్ కోసం మొత్తం కూడా చదివితే నాకు అప్పుడు అండర్స్టాండింగ్ వస్తుంది. లాంచెస్ కోసం చదివిన తర్వాత అప్పుడు దీనికి రిలేటెడ్ ఏమైనా ఉన్నదా లేదా అని చెప్పేసి సిఏ అంటే ఇప్పుడు లాంచర్స్ కోసము మనకు సిలబస్ టాపిక్ ఉంది కాబట్టి లాంచెస్ ఇండియా కరెంట్ అఫైర్స్ అని క్లిక్ చేస్తే మనకి పిఐబి పాపప్ అవుద్ది, దృష్టి ఐఏఎస్ పాపప్ అవుద్ది, are Rao's IAS popup అవుద్ది. సో ఏదైతే మనకు ఉంటుందో అవి గవర్నమెంట్ సోర్సెస్ నుంచి మన ఇన్ఫర్మేషన్ అవంతా కూడా కలెక్ట్ చేసుకుంటాం. అసలు ఏ ఏ వెబ్సైట్స్ యూజ్ చేయాలి సైన్స్ అండ్ టెక్నాలజీకి, ఎన్వైర్న్మెంట్కి అనేది నేను మీరు నాకు టెలిగ్రామ్ లింక్ నేను గ్రూప్లో పెడతా, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కింద పెడతా, అదే నా డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ పిన్ చేస్తాను. సో మీరు ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే నేను ఆల్రెడీ చెప్పాను, నవంబర్ అదే ఈ 18th నుంచి అంటే మండే నుంచి కూడాను నేను మీకు గైడ్ చేస్తాను. Because ఈ 3 డేస్ నేను కొంచెం బిజీ. సో నవంబర్ 18th అంటే మండే నుంచి నేను మీకు ఎవరైనా పర్సనల్గా మాట్లాడాలి అని అనుకుంటే వాళ్ళతో నేను 1-to-1 interaction ఉంటూ వాళ్ళ డౌట్స్ అడ్రస్ చేయడానికి, వాళ్ళ ప్లానింగ్, వాళ్ళ పరిస్థితి బట్టి వాళ్ళు ఏం కోరుకుంటున్నారో మెంటర్షిప్లోన అది వాళ్ళకి నేను ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. So in the mean time ఇక్కడే సిఏ సోర్సెస్ కూడా కలెక్ట్ చేసుకొని అండ్ ఉంచుతాను అనమాట. లైక్ ఏదో గుర్తు పెట్టేసుకొని చదివేస్తాను అని కాదు, బట్ స్టాటిక్ పోర్షన్ మాత్రం మ్యాక్సిమం కంప్లీట్ చేయడానికే ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ మనకి 4 అవర్స్ ఉంటుంది. అంటే నేను ఇప్పుడు 12 అవర్స్ పెట్టుకున్నాను కదా, ఈ 12 అవర్స్లోనే టోటల్ 8 అవర్స్ నేను complete science and technology and ఎన్వైర్న్మెంట్కే ఇస్తాను డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 15 వరకు. అందులో 3 అవర్స్ మనకి క్లాసెస్ ఉంటాయి, లేదా 4 అవర్స్ ఏమైనా 3 to 4 hours పోనీ, అంటే ఎగ్జాగరేట్ చేసి చెప్ప 4 hours, actually 3 hours class, 3 hours class వింటాను ఆ టాపిక్ మీద. ఆ టాపిక్ మీద క్లాస్ వినేసిన తర్వాత బేసిక్ నుంచి రాకెట్ అంటే ఏంటి, రాకెట్ మీద పార్ట్స్ అంటే ఏంటి, అవన్నీ నేను మీకు ముందు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు బేసిక్ నుంచి నేర్చుకుంటాను. అంటే కొత్తగా నేర్చుకుంటున్నారా అని అంటే కాదు, ఇది యాక్చువల్లీ ఎవరైనా సరే బిగినర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి హెల్ప్ అవుతుందని నేను ఈ పాయింట్ చెప్తున్నాను. నేను ఆల్రెడీ నా ఫౌండేషన్ కోర్స్ అయిపోయింది కాబట్టి I will directly go to the standard level books and standard CA సోర్సెస్కే వెళ్ళిపోతాను. అండ్ then 8 8 అవర్స్‌లోన 3 అవర్స్ నేను క్లాసెస్ are classes వినడానికే పెట్టుకుంటే నెక్స్ట్ టైం మొత్తం కూడాను అయిన క్లాస్‌ని చదవడం అండ్ then resource collect చేసుకోవడంలో ఉంటానన్నమాట. సో అంటే రీసోర్స్ కలెక్ట్ చేసుకొని ఉంచుకోవడం కాదు. ఇప్పుడు మీకు సెట్ ఆఫ్ ఇవి ఒక దొరికాయి అనుకోండి, మీరు ఆ టాపిక్ మీద రీసెర్చ్ చేస్తే 1 అవర్ పడుతుంది. ఆ 1 అవర్లో కలెక్ట్ చేసినవన్నీ ఒక దగ్గర పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ 1 are 2 అవర్స్లోనే just glance వేయండి. అంటే నేనేదో గుర్తుపెట్టేసుకోవాలని కాదు, మీకు ఆల్రెడీ స్టాటిక్ చదివారు కాబట్టి ఈ మీకు ఇక్కడ ఇంపార్టెంట్ మొత్తం సీఏలోనే ఏది ఇంపార్టెంట్ అనేది మీకు అర్థమైపోతుంది. మ్యాక్సిమం దాని మెకానిజం మీద ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ మోస్ట్లీ కూడాను లాంచెస్ తీసుకుంటే దాని మెకానిజం అడుగుతారు. అది ఎవరు లాంచ్ చేశారు, అది ఏ మినిస్ట్రీ లాంచ్ చేసింది. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్లోన నోడల్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి అన్నమాట. సో అవ్వ ఏంటి అటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ మీద క్వశ్చన్ అడుగుతారు, చాలా డెప్త్గా అడగరు కాబట్టి. సో దాని యొక్క ఉపయోగం ఏంటి, అది దేనికి తయారు చేయబడినది, అది ఎలాగ వర్కౌట్ వద్ద, అది ఎలా వర్క్ చేస్తుంది, అది ఏ మెకానిజం మీద వర్క్ చేస్తుంది, మిసైల్స్ ఉంటే ఆ మిసైల్స్ యొక్క రేంజ్ ఎంత, ఎవరైనా సరే అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ కొలాబరేషన్ అయ్యి చేశారా, ఏమైనా ఎక్సర్సైజెస్ ఏమైనా జరిగాయా, సో ఇలా ఉంటాయన్నమాట కరెంట్ అఫైర్స్. సో అవన్నీ మనం కలెక్ట్ చేసుకొని ఏది పికప్ చేసుకోవాలి, ఏ పాయింట్స్ మనం కరెంట్ అఫైర్స్ నుంచి పికప్ చేసుకొని మొత్తం చదివేయడం కాదు, పికప్ చేసుకోవాలి పాయింట్స్. మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనాలిసిస్ చేస్తే మనకు అండర్స్టాండింగ్ వస్తుంది. సో అండర్స్టాండింగ్ అంతా కూడా నేను 1-to-1 ఇంటరాక్షన్లో మీకు క్లారిటీగా చెప్తాను, ఏది ఫోకస్ చేయాలి ఏది ఫోకస్ చేయకూడదు అని. సో ఇప్పుడు నేను చెప్తున్న దాన్ని బట్టి 12 అవర్స్లోన 8 అవర్స్ నేను దీనికి మేజర్ సబ్జెక్ట్కి పెట్టుకుంటా. And rest of the time అంటే రెస్ట్ 4 అవర్స్కి ఏదైనా నేను పాలిటీ చదివితే పాలిటీ, లేదా హిస్టరీ చదివితే హిస్టరీ. కొంతమందికి ఏంటనంటే రెండు సబ్జెక్ట్స్ కూడా మేము చదువుకోవాలి అని కొంతమందికి అనిపిస్తుంది. అంటే ఒకే సబ్జెక్ట్ స్టిక్ ఆన్ అవ్వడం చాలామందికి ఇష్టం ఉండదు. సో అలాంటి వాళ్ళు ఈ 4 అవర్స్కి 2 అవర్స్ 2 అవర్స్గా డివైడ్ చేసుకొని ఇప్పుడు మాత్రం కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ మెమరైజేషన్ కూడా మీరు కంప్లీట్గా ఈ డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 30 లోపు మీరు చేసుకోవాలన్నమాట. సో ఇది బేసిక్ మనకి ప్లానింగ్. ఇక్కడ మనం చూసుకుంటే ఏపీ హిస్టరీకి మనకి AP history and polity total 46 days వస్తుంది. 46 డేస్ అంటే నవంబర్ 15 నుంచి నవంబర్ 30 అండ్ డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 31 వరకు 47 days I guess. 47 days మనకు వస్తుంది. ఈ 47 డేస్లోన మనకు complete basic level understanding foundation మొత్తం పడిపోవాలి. అండ్ then revision కూడా ఇక్కడ అయిపోవాలన్నమాట. సో ఇక్కడికి మీకు ఎన్ని టైమ్స్ రివిజన్ అవుతుంది ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ చూసుకుంటే దగ్గరగా 2 టైమ్స్ రివిజన్ అయిపోతుంది ఇక్కడ. అండ్ ఎస్ఎన్టీ అండ్ ఎకానమీకి 15 డేస్ ఈచ్ వస్తుంది కాబట్టి బై డిసెంబర్ 30కి మీకు ఎస్ఎన్టీ మీద ఒక క్లారిటీ రావాలి. Basic understanding and foundation and CA source collection కూడా.
ఇక్కడే మీరు రీడింగ్ కూడా ఇవ్వచ్చు, రీడింగ్ కూడా ఇచ్చేయవచ్చు. Because అర్థమైపోతే మీకు ఈజీగా చదివి గుర్తుపెట్టుకోవాల్సినంత పనే ఉండదు. సో ఈజీగా ఇక్కడ రీడింగ్ అయిపోతుంది. సో బై December 30 కల్లాను మీరు ఇది కంప్లీట్గా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇప్పుడు coming to January do or die అని ఎందుకు పెట్టానంటే, January is the most most important phase in our life. Job కొట్టాలి అని అనుకుంటే, మన లైఫ్ మలుపు తిరగాలని అంటే జనవరి చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. చాలామందికి సంక్రాంతి ఉంటుంది, అదే హిందూస్ చాలామందికి సంక్రాంతి ఉంటుంది కాబట్టి ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవద్దని నేను అన్ను. బట్ ఈ ఒక్క ఇయర్ ఫెస్టివల్ సాక్రిఫైస్ చేస్తే ఇంకా చాలా ఫెస్టివల్స్ని మీరు ఒక ఎగ్జిక్యూటివ్ పోస్ట్లో ఉండి ఎంజాయ్ చేయొచ్చు. సో ఎంజాయ్మెంట్కి టైం ఇవ్వకుండా rather you skip that festival and keep your studies going on. ఒక్కసారి 1 ఇయర్ స్కిప్ అయిపోయినంత మాత్రాన ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. సో that's what, అంటే హార్ష్గా మాట్లాడుతున్నాను కాదు, but if you want something you have to sacrifice. Prepare for the worst and you will get the better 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 results. Okay, so జనవరిలోన 12 hours కాదు, కొంతమంది 12 అవర్స్ చదవగలరు, కొంతమంది 10 అవర్స్. సీనియర్స్ బాగా ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయిన వాళ్ళకి 12 అవర్స్ అక్కర్లేదు, వాళ్ళకి 8 or 10 hours సరిపోతుంది. బట్ ఇంటర్మీడియట్స్ ఎవరైతే ఉంటారో అండ్ బిగినర్స్ ఎవరైతే ఉంటారో you need to give 14 hours a day. So ఈ జనవరిలోన కూడా ఎలా ప్లాన్ చేశాను అంటే 15 డేస్ ఈచ్, అంటే మనం ఫస్ట్ 15 డేస్ ఒక major subject and one revision subject. అంటే ఇప్పుడు ఫస్ట్ 15 అంటే జనవరి 1 నుంచి జనవరి 15 వరకు కూడాను, జనవరి 1 టు జనవరి 15 ఏం చేస్తాను, I will keep it to environment and science and technology and polity or history. అంటే ఫస్ట్ సేమ్ మనం ముందు డిసెంబర్లో ఎలా అయితే చేసామో అప్పుడు ఏంటి మన డౌట్ సెషన్స్, లేకపోతే foundation course, sorry foundation level understanding, basic understanding అంతా కూడా అక్కడ తెచ్చుకుంటా and one review one time or 2 times review reading చేస్తా. కానీ జనవరి 1లో మనం కానీ చూసుకుంటే 15 డేస్ కంప్లీట్గా మనము మా స్టాటిక్ పోర్షన్ రిమెంబర్ చేసుకొని మనం కలెక్ట్ చేసిన సిఏ సోర్సెస్ కూడా కంప్లీట్గా మీరు రివిజన్ చేసుకోవాలి. అండ్ సిఏ కూడాను ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ అంటే ఇప్పుడు నవంబర్ 16 నుంచి డిసెంబర్ 16 నుంచి డిసెంబర్ 31 వరకు ఎకానమీ పెట్టుకుంటాం కదా, అప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ వదిలేస్తాను అని కాదు, ఆ రోజు చూసుకోండి. అంటే మీరు జనవరి 15 వరకు కూడాను already science and technology sources collect చేసుకొని ఉంచుకుంటారు కదా. సో ఇప్పుడు జనవరి 16 నుంచి ఎకానమీ చదువుతారు కాబట్టి ఎకానమీలోన మీరు 1 ఇయర్ బ్యాక్ నుంచి కరెంట్ అఫైర్స్ ఏమున్నాయో మీరు చెక్ చేసుకొని రీసోర్సెస్ కలెక్ట్ చేసుకొని ఉంచుకుంటారు. కానీ బద్దకించకుండా మ్యాటర్ ఆఫ్ 5 మినిట్స్ అనమాట, ఏ ప్రాబ్లం ఉండదు, మ్యాటర్ ఆఫ్ 5 మినిట్స్ కాబట్టి ఆ రోజు సీఏ ఏమైనా సరే అంటే డైలీ న్యూస్ పేపర్లోన మీరు చూసుకుంటే చాలు. మళ్ళీ సిలబస్ పాయింట్ అంతా ప్రతి సిలబస్ పాయింట్ క్లిక్ చేసి ఈరోజు దీని మీద ఏమైనా న్యూస్ వచ్చిందా అలాగే ఎతకాల్సిన అవసరం లేదు. మీరు ఆ కష్టం అంతా కూడాను జనవరి 1 నుంచి జనవరి 15 సిలబస్లో ప్రతి పాయింట్ క్లిక్ చేసి దాని మీద సీఏ సోర్సెస్ అని సీఏ కలెక్ట్ చేస్తే మీకు ప్రీవియస్ ఇయర్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క కరెంట్ అఫైర్స్ మీకు అంతా కూడా వచ్చేస్తుంది. కానీ జనవరి 16 నుంచి మీరు ఆ పని ప్రతి సిలబస్ పాయింట్ ఎతకక్కర్లేదు. ఎందుకనంటే మీరు ఆ రోజు ఏదో ఒక వెబ్సైట్ దృష్టి ఐఏఎస్ కానీ, రావుస్ కానీ, ఏదో ఒకటి ఫోరం ఐఏఎస్ కానీ, ఆర్ఎల్స్ ఇన్సైట్స్ ఐఏఎస్ కానీ వీటిలో ఏదో ఒకటి తీసుకొని డైలీ కరెంట్ అఫైర్స్లోనే science and technology environment related ఏమైనా వచ్చిందేమో చూసుకోండి. అండ్ then మీకు యాక్చువల్లీ ఎన్వైర్న్మెంట్కి డౌన్ టు ఎర్త్ అని ఒక మ్యాగజైన్ ఉంటుంది. మ్యాగజైన్ కన్నా సరే అందులో ఇచ్చే ఆర్టికల్స్ మీద చాలా ఎక్కువ ఫోకస్ చేయండి. ఎందుకనంటే డౌన్ టు ఎర్త్ చాలా వరకు యూజ్ అవుతాయి. దానికోసం నేను మీకు మెంటర్షిప్ సెషన్లో చెప్తాను. అండ్ సో ఈ 15 days coming to January 1 నుంచి January 15 science and technology and environment plus polity కానీ హిస్టరీ కానీ చదువుకుంటాను. అండ్ then next January 16 నుంచి జనవరి 30 వరకు కూడాను సేమ్ వన్ మేజర్ సబ్జెక్ట్ అంటే ఎకానమీ ప్లస్ ఏపీ హిస్టరీ చదువుకుంటాను. అండ్ ఏం చేయాలి అని అంటే చదివిన ప్రతి సబ్జెక్టుకు కూడాను కంపల్సరీ మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఆ టాపిక్ రిలేటెడ్ ఎంసీక్యూస్ చేయాలి. సో ఇదిగోండి ఇక్కడ నేను మీకు అవర్స్ కూడా చెప్పా, 8 అవర్స్ లేదా 10 అవర్స్ మేజర్ సబ్జెక్ట్ కంపల్సరీ మీరు ఇవ్వాలి. అంటే 12 అవర్స్ చదివిన వాళ్ళకి 8 అవర్స్ లేదా 14 అవర్స్ చదివిన వాళ్ళకి 10 అవర్స్ కంపల్సరీ మేజర్ సబ్జెక్ట్కి ఇవ్వాలి. మేజర్ సబ్జెక్ట్కి ఇచ్చిన తర్వాత అప్పుడు ఈ మిగిలిన 3 అవర్స్ లేదా 4 అవర్స్ మీరు ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయాలి. ఆ టాపిక్ మీద ఎంసీక్యూస్ సర్చ్ చేసి ఆ టాపిక్ మీద previous year questions text book యాప్లోన and ఘటనా చక్రాలోన ఇంకొక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ కోసం మీకు మెంటర్షిప్లో చెప్తాను. అక్కడ మీరంతా కూడాను ప్రాక్టీస్ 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 చదివింది ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేసి తప్పులు ఎందుకు చేసామో దాన్ని అనలైజింగ్ ఎలా చేయాలో కూడా మీకు మెంటర్షిప్లో చెప్తాను. ఆ ప్రాసెస్ అనేది మీరు చేయాలన్నమాట. సో 10 అవర్స్ అలా చేయడం బట్టి మీకు అక్కడ టాపిక్ రీడింగ్ అయిపోతుంది. రివ్యూ అండ్ ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయడం వల్ల మీ మిస్టేక్స్ తెలుస్తాయి. ఆ మిస్టేక్స్లో వల్ల మీరు మళ్ళీ కూడాను మీకు ఎంసీక్యూస్ ప్రాక్టీస్లోన మీరు తిరిగి మళ్ళీ మిస్టేక్స్ ఏంటి చూసుకుంటారు, అనలైజ్ చేసుకుంటారు కాబట్టి రివిజన్ కూడా అయిపోతుంది అనమాట. సో ఇది జనవరిలో మీరు చేయాల్సిన పని. అండ్ బై ఇప్పుడు మనం చూసుకుంటే బై జనవరి 30కి ఏపీ హిస్టరీ పాలిటీ 75 డేస్ మీరు చదివినట్లు, and science and technology 60 days, 60 days కాదు 15 15 కదా, 30 డేస్ మీరు 30 డేస్ ఈచ్ సబ్జెక్టు మీరు చదివినట్లు అనమాట. ఈచ్ సబ్జెక్ట్ ఒక్కొక్క సబ్జెక్ట్కి మీరు 30 30 డేస్ చదివినట్టు అవుతుంది. అండ్ మీకు ఏపీ హిస్టరీ ఎక్కువైపోయింది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్వైర్న్మెంట్ ఇవి తక్కువైపోయింది, ఎకానమీ తక్కువైపోయింది అని మీరు అనుకోవచ్చు, కానీ కాదు. ఎందుకంటే సేమ్ ఈక్వల్ నెంబర్ ఆఫ్ అవర్సే మనము కేటాయిస్తున్నట్టే ఉంటుంది. మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే మనం ఫస్ట్ 15 30 డేస్లో కూడాను మేజర్ అవర్స్ అంటే చాలా అవర్స్, ఎక్కువ అమౌంట్ ఆఫ్ అవర్స్ మనము ఈ మేజర్ సబ్జెక్ట్స్కే ఇస్తున్నాం అనమాట. సో ఇది జనవరి 30 వరకు ప్లానింగ్. ఇప్పుడు ఫెబ్లో మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే ఫెబ్ 1 నుంచి ఫెబ్ 14 వరకు కంపల్సరీ మీరు మార్క్స్ అండ్ ఫుల్ లెంత్ టెస్ట్లు ఇవ్వాలి. అట్లీస్ట్ 6 to 10 ఇవ్వాలి. ఎందుకనంటే మీకు ఎగ్జామ్ అలవాటు పడుతుంది అనమాట. అందుకే నేను మీకు చెప్పాను టెస్ట్ సిరీస్ ముందే ప్లాన్, ముందే ఎంసీక్యూస్ చేసేయండి, ముందు నుంచి ఇది చేయండి. నో, మీకు సబ్జెక్ట్ మీద అవగాహన లేకుండా, మీకు అండర్స్టాండింగ్ అవగాహన లేకుండా మీరు ఎంసీక్యూస్ చేసి వేస్ట్. మీరు కంప్లీట్గా రీడింగ్ చేయాల్సిన అవసరం లేదు, నో నీడ్ అనమాట. అంటే మొత్తం చదివిన తర్వాత అప్పుడే నేను ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేస్తాను అక్కర్లేదు. మీకు ఫస్ట్ అండర్స్టాండింగ్ రావాలి. అందుకే నేను మీకు ఇక్కడ మీరు చూసుకుంటే నేను ఎంసీక్యూస్ ఎప్పుడు ప్రాక్టీస్ చేయమని చెప్పాను, డిసెంబర్లో కూడా ఎక్కడ ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయమని చెప్పలేదు. ఓన్లీ మీరు ప్రాక్టీస్ చేయాలి అని అనుకుంటే ఈ పాలిటీ అండ్ హిస్టరీ ఈ సబ్జెక్ట్స్ చదువుతాం కదా, ఈ సబ్జెక్ట్స్ మీదే మీరు 4 అవర్స్ ఇస్తారు కాబట్టి ఈ 4 అవర్స్లోన ఇది సారీ డిసెంబర్లోనే ఇప్పుడు మేజర్ సబ్జెక్ట్ కాకుండా ఏదో ఒక ఫస్ట్ డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 15 వరకు మీరు హిస్టరీ చదువుకుంటే ఆ హిస్టరీలోనే 3 అవర్స్ మీరు చదువుతారు 4 అవర్స్ మీరు ప్లాన్ చేసుకుంటే ఒక్కొక్క టాపిక్ కదా చదువుతారు, 1 1 టాపిక్ కాబట్టి చదువుతారు కాబట్టి 3 అవర్స్ ఒక సబ్జెక్ట్కి 3 అవర్స్ రీడింగ్కి ఇచ్చుకొని మిగిలిన 1 అవర్ మీరు ప్రాక్టీస్ చేసుకుంటే బెటర్ అనమాట. సో అది మనం జనవరి వరకు చేయాల్సిన పని. అండ్ ఫిబ్రవరి వచ్చినప్పటికీ ఫుల్ లెంత్ అండ్ మార్క్స్ అంటే దేనికని అంటే కంప్లీట్ సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లు ఉంటాయి కదా, అంటే ఏపీ హిస్టరీ కంప్లీట్గా అన్ని టాపిక్స్ మీద కంప్లీట్ ఏపీ హిస్టరీ మీద టెస్ట్ సిరీస్ చేయడం, అండ్ కంప్లీట్ పాలిటీ మీద ఒక టెస్ట్లు రాయడం, complete science and technology, complete environment, complete economy మీద, అంటే ఒక్కొక్క సింగిల్ సింగిల్ సబ్జెక్ట్ మీద టెస్ట్ రాయాలి. అదేవిధంగా ఫుల్ లెంత్ కూడా రాయాలన్నమాట. ఫుల్ లెంత్ అంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు మన మైండ్ సెట్ ప్రిపేర్ చేసుకోవడానికి యాక్చువల్లీ ఫుల్ లెంత్ మీరు ఒక 3 to 4 రాసినా పర్లేదు, ఆర్ ఎల్స్ మీకు 5 వరకు రాయండి, వీలైతే 3, లేదు అని అంటే కుదిరితే బాగా కుదిరితే 5 వరకు ఫుల్ లెంత్ రాసినా పర్లేదు. బట్ సబ్జెక్ట్ టెస్ట్ ఉంటుంది కదా, ఆ సబ్జెక్ట్ టెస్ట్ కంపల్సరీ రాయాలి. సో ఇది మీరు టెస్ట్ సిరీస్ ఎప్పుడు ప్రాక్టీస్ చేయాలన్నది ఇది అనమాట. అండ్ కమింగ్ టు ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 5 వరకు ఏపీ హిస్టరీ కంప్లీట్గా 14 అవర్స్ మీరు ప్లాన్ చేసుకుంటే, లేదా 15 అవర్స్ ప్లాన్ చేసుకుంటే, 10 అవర్స్ ఏపీ హిస్టరీకి అవ్వండి, 4 hours or 5 hours, 4 or 5 hours ఎన్వైర్న్మెంట్కి ఇవ్వండి. ఫిబ్రవరి 6 ఫిబ్రవరి 10 ఏం చేయాలి? ఈ యొక్క ఎకానమీ కంప్లీట్గా 4 hours, sorry, 10 hours ఎకానమీకి ఇచ్చేసి మిగిలింది 5 అవర్స్ ఎన్వైర్న్మెంట్కి ఇవ్వండి. And next February 11 to February 14 polity, 10 hours for polity. Science and technology, ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇచ్చా గుర్తుపెట్టుకోండి. Science and technology only 4 days, syllabus కొంచెం తక్కువే, అప్పటికి మనకు చాలా అర్థమైపోతుంది. సిఏ ప్రతిరోజు మర్చిపోకుండా నేను మీకు మళ్ళీ మళ్ళీ రిమెంబర్ చేస్తున్నాను. డిసెంబర్ 1 నుంచి December 15 science and technology previous year CA sources అంతా కూడా మీరు కలెక్ట్ చేసుకొని ఉంటారు. From the moment from December 16th నుంచి you have to search daily daily newspaper or daily current affairs from any UPSC coaching institute websites అనమాట. మీరు అలాగా యాడ్ ఆన్ నోట్ ఫిబ్రవరి 20 వరకు, సారీ, Feb 14th or Feb 10th వరకు కూడా మీరు ప్లాన్ చేసుకొని కలెక్ట్ చేసుకొని దాన్ని మీరు చదవాలన్నమాట. సో ఇక్కడ మనకి ఇంకొక ఆన్సర్, ఇంకొక రివిజన్ అయిపోతుంది అనమాట. So third or fourth revision అవుతుంది అనుకుంటా. ఓకే, ఇక్కడికి.